హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అమ్మ దయ వలన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను పెసరపప్పుతో చేసిన పోలి పూర్ణం బూరెలండి. అమ్మవారికి ఎంతో ఇష్టం. దేవి నవరాత్రుల్లో చేశాను నేను. వీడియో చూసేయండి. టీ గ్లాస్ పెసరపప్పు తీసుకుని నేను నానబెట్టుకున్నాను నేను 3 గంటలు. తర్వాత అదే గ్లాస్ తోటి రేషన్ బియ్యం ఒక గ్లాసు, అర గ్లాసు మినపగుళ్ళు వేసి కూడా 3 గంటలు నానిన తర్వాత మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ తోపు పిండిలాగా ఒక గంట సేపు నానాలండి, పక్కన పెట్టేసాను. ఇప్పుడు పెసరపప్పును కూడా మిక్సీ పట్టుకుని మనం ఇప్పుడు దీన్ని ఇడ్లీ రేకు కొద్దిగా నెయ్యి వేసుకుని ఇడ్లీలా వేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా రాసేసి ఇడ్లీలా వేసేసుకోవడమే. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోతుంది. దీన్ని మనం తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే కనుక ఇది మనకి పిండి ఇలాగా పొడి పొడిలాడుతూ రాదండి, ఇలా రబ్బర్లా సాగుతుంది. ఇందులోనే 2-3 యాలకులు కూడా వేసేసాను. చూసారా ఎలా అయిందో ఇది. ఇదే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది రుచి అయితే కనుక. మనకు వారం రోజులు ఉంటాయి బూరెలు నిలవ, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం పాన్ పెట్టుకుని 2-3 చెంచాలు కొబ్బరి తురుము వేసాను. ఒక చెంచా నెయ్యి వేసి వేయించుకుని అందులోనే మనం తీసుకున్న పెసరపప్పు దేనితో తీసుకున్నాం దాంతో బెల్లం, అలాగే అర గ్లాసు పంచదార కూడా వేసేసుకుని ఒక చెంచా నీళ్ళని కలుపుతున్నాను కదా, అదే చెంచా నీళ్ళు వేసుకున్నాను. అంటే బెల్లం పంచదార కరగడానికి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత మనం ఈ పెసరపప్పుది కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. చూసారా ఎలా ఉన్నాయో, బాగుందండి. దీన్ని ఇప్పుడు పక్కన చల్లారనిచ్చాక తోపు నానింది గంట సేపు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం బెల్లం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే బూరు మీద ఉన్నది కూడా మనకు బాగుంటుందండి, తొక్క చాలా తీయగా భలే ఉంటుంది రుచిగా. మా అమ్మగారు ఇలాగే చేసేవారు. ఇప్పుడు దీన్ని మనం నూనె పెట్టుకోవాలి వేయించడానికి. అలాగే ఈ పెసరపప్పును చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. చేసుకుని ఈ తోపు పిండిలో ఒక్కొక్కటి ముంచుకుని మనం నూనెలో వేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా తొందరగా వేగిపోతాయి. ఎందుకంటే పెసరపప్పు మనకు స్టీమ్ అయిపోయింది కదా పూర్ణం, అందుకని చాలా తొందరగా వేగిపోతాయి. చాలా బాగుంటాయి కూడా ఈ బూరెలు. ఇవి నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. వీడియో నచ్చిందండి? మీరు కూడా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకుని నాకు కమెంట్ చేయండి. Thanks for watching అండి. బాయ్ అండి.